తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఋతుపవనాల ద్రోణి, ఉత్తర దక్షిణ కోస్తాలకు భారీ వర్షాలు. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఒడిశా, ఉత్తరాంధ్ర ప్రాంతాల మధ్య అల్పపీడనం బలహీనపడిందని విశాఖ వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు. విశాఖ మీదుగా తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఋతుపవనాల ద్రోణి కొనసాగుతుందని పేర్కొన్నారు. దీని ప్రభావంతో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని తెలిపారు. ఉత్తరాంధ్రలోని అన్ని పోర్టుల్లో కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు చెప్పారు. ఈ రోజు పార్వతీపురం మన్యం జిల్లాలకు కూడా, అంటే మనం చూసుకున్నట్లయితే ఆదివారం అనమాట. ఆదివారం విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. విశాఖ వాతావరణం తెలియజేసింది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా మనం చూసుకుంటే చాలా జిల్లాల్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ప్రజలందరూ కూడా గమనించాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అయితే మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అయితే నేను అందిస్తూ ఉంటాను అనమాట. ప్రతి.